Shamshabad మండల పరిధిలోని రామ్జాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల అతి పురాతన బాలాజీ దేవాలయానికి సంబంధించిన 4 ఎకరాల స్థలం ఈస్టర్ కంపెనీ నౌక ఫౌండేషన్ సభ్యులకు దేవాలయ కమిటీ సభ్యులు 3 సంవత్సరాల కోసం ఫౌండేషన్ కంపెనీ సభ్యులకు అందజేశారు. ఇందులో భాగంగా సోమవారం రోజు ఈస్టర్ కంపెనీ నౌక ఫౌండేషన్ సభ్యులు దేవాలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మినీ ఫారెస్ట్ ప్లాంటేషన్ ఏర్పాటు నడుమ చుట్టూరు ఎందుకు సంబంధించిన రామ్జాపూర్ బాలాజీ దేవాలయానికి సంబంధించిన 4 ఎకరాల స్థలాన్ని ఫౌండేషన్ సభ్యులకు అందజేశారు.
రెండు ప్రోగ్రామ్ చేసాము. ఒక ప్రోగ్రామ్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఇంకో ప్రోగ్రామ్ ఇక్కడ మినీ ఫారెస్ట్ డెవలప్ చేసాము. ఇక్కడ నుంచి గ్రో అవే ఫ్రూట్స్ అంతా రెవెన్యూ ఈ village development activities, it will go to for the village development activities. And Baka, you can.
Committed, as Mr. Ayush Singhania told, he is the head of the CSR committee in our company, whole time director. So we are very much committed. What we are getting from the Mother Earth or Mother Nature, we want to get it back. We want to work on the sustainability. So this is one of the initiative, putting here a 4,000 trees. It will be initiative for the environment protection. So we are committed for this and we will keep on doing this kind of initiative in future too. Thank you.
వచ్చి మన ల్యాండ్లో చెట్లు పెట్టి మంచి ఫారెస్ట్ వనంలాగా చేసి మన టెంపుల్కి హ్యాండ్ ఓవర్ చేద్దామని 4 సంవత్సరాల్లో మనకు డెవలప్ చేసి మన టెంపుల్కు ఆదాయం వచ్చేటట్టుగా చేసి మన గ్రామానికి ఫ్రీగా వాళ్ళు డొనేట్ చేసి పోదామని ఒక మంచి సంకల్పంతో వచ్చి మన కళ్యాణం రోజు ఈరోజు వాళ్ళు కూడా వచ్చి సహకరించడానికి చాలా ముందుకు వచ్చినందుకు చాలా.
మొత్తం ఎన్ని మొక్కలు?
మొత్తం 4000 మొక్కలు పెట్టడానికి సిద్ధమయ్యారు.
అంటే ఇంతకుముందు ఎక్కడెక్కడ చేశారు?
చందనెల్లిలో చేశారు. నెక్స్ట్ ఇప్పుడు మన రామాంజపురం దగ్గర కాబట్టి కంపెనీకి మన దగ్గర చేద్దామని వాళ్ళు ఉత్సాహంతో ముందుకు వచ్చారు.
నెక్స్ట్ మళ్ళీ ఎక్కడైనా ఫ్యూచర్?
నెక్స్ట్ మళ్ళీ కంపెనీ తర్వాత.
After next time.
చుట్టుముట్టు ఎక్కడనన్నా చేస్తాం.
Total village
Yes.
Sorry, question.
What's your question?
इसके बाद में और किधर लगा रहे हैं डेवलपमेंट के लिए और आजू बाजू?
आजू बाजू।
Yeah, we will do nearby places also. Actually, done a collaboration with the Nauka Foundation. So they are searching a eligible area where we can do this. As soon as we get our inputs, we keep on doing this. As I told you, we will keep on doing this and we are committed towards the environment and society.
Employment?
250 people as of now, and out of that 70% people are from the local community itself. And as I already told that we started a skill development initiative also. 100 people of the villages right now taking a training. It is a 3 months training. After the training, they will be given a chance to work for the corporate houses. Like Welspun is here, Microsoft is here, Aster is here. So the companies, those who need the people from the local, they will be getting prepared for this. And we are committed for the development of the society and the locality. Thank you.
ప్లస్ టెంపుల్ని డెవలప్ చేసుకోవడానికి యూజ్ చేస్తున్నారు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్నారు ప్రోగ్రామ్. అండ్ ఇదే కాకుండా మనం ఇంకో ప్రోగ్రామ్ చేస్తున్నాం, పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇక్కడ హైదరాబాద్లో 100 మెంబర్స్ స్టూడెంట్స్ తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి జాబ్ తెప్పిస్తున్నాం మనం. ఈ కంపెనీస్లో, ఈస్టర్లో ఇలాంటి వేరే వేరే కంపెనీస్లో జాబ్ పెట్టిస్తాం. సో అది ప్రోగ్రామ్ సింపుల్. ఏంటంటే ప్రోగ్రామ్ అంటే నౌకా ఫౌండేషన్ నుంచి ఇది స్టార్ట్ అయ్యింది.
ఈ ఎన్ని రకాలు ఉన్నాయి చెట్లు?
మేము
ఇక్కడ మేము 4000 రకాలైనటువంటి వాళ్ళు ఈ నౌకా ఫౌండేషన్కి పిల్లలకి, ఇక్కడ ఉన్నటువంటి ఈ విలేజ్లో ఉన్నటువంటి పిల్లలకి, చదువుకున్న వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి చదువు చెప్పించి వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇచ్చేసి, కంప్యూటర్ నేర్పించి, ఈ ఈస్టర్ కంపెనీ వాళ్ళకి వాళ్ళ ఈ పిల్లలందరికీ జాబులు ఉద్యోగాలు ఇచ్చేసేసి వాళ్ళని డెవలప్ చేయాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం అనమాట. అయితే ఈ ఈస్టర్ కంపెనీ నుంచి నౌకా ఫౌండేషన్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని, ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ని, తర్వాత ఈ మినీ ఫారెస్ట్ని వాళ్ళు ఏర్పాటు చేసి ఈ గ్రామానికి ఒక మంచి అవకాశం ఇచ్చి డెవలప్ చేయాలని వాళ్ళ ఉద్దేశం అన్నమాట.
Varieties of almost.
ఈ చెట్లు 4000 చెట్ల నాటి ఇక్కడ వృక్షో రక్షతి రక్షిత అన్నట్టు మనకి ఆక్సిజన్, ఈ చెట్ల వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు ఎంచుకున్నారు. అదేవిధంగా పిల్లలకు కూడా చాలా గరీబ్ ఉన్న పిల్లలకి, పూరు వాళ్ళకి సహకరించాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళకి ఒక 100 మంది పిల్లలకి ఫ్రీగా ఉచితంగా వాళ్ళకి విద్య నేర్పించి, వాళ్ళకు ఇప్పుడు మనకి అంతా ఇంగ్లీష్లోనే ఉంటున్నారు కాబట్టి ఇంగ్లీష్ నేర్పించి వాళ్ళకి జాబ్కి వెళ్తే ఏ విధంగా వాళ్ళు కమ్యూనికేట్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఒక 3 మంత్స్ వాళ్ళకు ఇచ్చేసి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి కంప్యూటర్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. Thank you.